జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని, ఆకాశాన్ని, సమస్తము కలుగజేసి సృష్టించి పుట్టించిన దేవుడు, సృష్టికర్తైన దేవుని బోధ ఇందము దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి జీవం కలిగిన దేవుని మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన. ప్రపంచంలో ఈరోజు బ్రతుకున్న మనుషులకి, బతుకున్న మానవులకి సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు 2025 సంవత్సరాల కిందట మానవ శరీరము ధరించుకొని భూలోకానికి దిగివచ్చి ప్రపంచంలో మనుషులందరూ హృదయం ఎంత మురికి పట్టిందో, ఎంత ఘోరంగా ఉందో, హృదయం ఎంత చెడిపోయిందో, హృదయం ఎంత కంపు కొట్టిందో సృష్టికర్త అయిన దేవునికి తెలుసు గనక యేసు ప్రభు బోధిస్తున్న మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. హృదయము మోసకరమైనది, వ్యాధి గలది, ఘోరమైనది అని బైబిల్ సెలవిస్తుంది. హృదయమే అనేకమైన తిక్క ఆలోచనలు కానీ, చెడు ఆలోచనలు కానీ, చెడు అభిప్రాయం కానీ మొత్తం హృదయంలో పుడుతుంది. హృదయం చాలా చెడిపోయినది. మానవుల హృదయం చెడిపోయింది, మనుషుల హృదయం పాడైపోయింది. కనుక ప్రభువైన క్రీస్తు ప్రపంచ మనుషులకు చెప్తున్న మాట మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చూస్తావు. సృష్టికర్తన దేవుని చూడాలంటే, మహిమ కలిగిన దేవుని చూడాలంటే, మహాదేవుని చూడాలంటే, గొప్ప దేవుని చూడాలంటే, లోకరక్షకుడైన క్రీస్తును చూడాలంటే హృదయం శుద్ధి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హృదయం బాగుండాలి, హృదయం నీతిగా కడగబడాలి, హృదయం శుద్ధి చేయబడాలి. హృదయంలో ఉన్న పాపమంతా, చీకటంతా, దోషమంతా కూడా కడగబడాలంటే లోకంలో మందులు సరిపోవు, టానికులు సరిపోవు, గోళీలు సరిపోవు, ఈ లోకంలో ఉన్న మెడిసిన్స్ సరిపోదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తం, ప్రభువైన యేసుక్రీస్తు పవిత్రమైన రక్తం ద్వారా హృదయమును శుద్ధి చేసుకోవాలి, హృదయము కడుక్కోవాలి. ప్రభువా, ప్రతి దినము కూడా మనుషులు దేవునికి ప్రార్థన చేస్తుంటున్నారు.
ప్రతిదినము ప్రార్థన చేస్తారు సృష్టికర్తన దేవుని. ఏమని ప్రార్థన చేస్తారు? దేవా యేసుక్రీస్తు దేవుడా, నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా పిల్లలు దీవించు, మాకున్న కొరతలు తీర్చు, అక్కర తీర్చు, అవసరతలు తీర్చు, మాకు స్వస్థత కలగజేయి ప్రార్థన చేస్తారు. ప్రభువైన యేసుక్రీస్తు తిన్న దెబ్బల ద్వారా స్వస్థత, ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో స్వస్థత, ప్రభువైన యేసుక్రీస్తు గాయములో స్వస్థత, ప్రపంచ రోగాలకి స్వస్థత. కనుక ప్రభు అయిన క్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, పరమాత్ముడైన దేవుడు, సృష్టికర్తన దేవుడు ప్రపంచ మనుషుల పాప విముక్తి కొరకు, పాప క్షమాపణ కొరకు ఏ పాపము లేని యేసుక్రీస్తు దేవుడు కల్వరి శిలువకు అప్పగించుకొని కల్వరి శిలువలో ప్రపంచ మనుషుల పాపములు కడగబడటానికి, దోషములు కడగబడటానికి, ప్రపంచ మనుషుల హృదయం శుద్ధి చేయబడటానికి క్రీస్తు రక్తము చిందించాడు శిలువలో. దేవునికి స్తోత్రం, స్తోత్రం. యేసుక్రీస్తు దేవునికి మహిమ కలిగిన గాక. కల్వరి శిలువలో యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తము కార్చాడు, పవిత్రమైన రక్తం కార్చాడు, నిష్కపటము లేని రక్తం, నిజమైన రక్తం, కొత్త నిబంధన రక్తం, ప్రభు అయిన క్రీస్తు రక్తము ద్వారా హృదయము కడగబడుతుంది, హృదయము శుద్ధి చేయబడుతుంది. కానీ నీళ్ళ ద్వారా కానీ గోళీల ద్వారా కానీ హృదయం బాగా కాదు. హృదయం శుద్ధి చేసుకోలేడు మనిషి, హృదయం కడుక్కోలేడు మనిషి. టానిక్ల ద్వారా కానీ, మందుల ద్వారా కానీ, గ్లూకోజ్ ద్వారా కానీ ఏ మెడిసిన్ కూడా హృదయాన్ని బాగా చేయలేదు, హృదయాన్ని శుద్ధి చేయలేదు, హృదయంలో ఉన్న కంపును తీసేయలేదు, హృదయంలో ఉన్న చీకటి తీసేయలేదు, హృదయంలో ఉన్న చెడుని తొలగించలేదు ప్రపంచంలో, సృష్టిలో. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం మాత్రమే ఎలాంటి చెడుగైనా తొలగించగలదు, ఎలాంటి పాపమైన కడిగవేయబడదు. హృదయంలో ఎంత కంపు ఉన్నా కడిగివేసే రక్తమే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం, కొత్త నిబంధన రక్తం. ప్రభు అయిన క్రీస్తు కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా హృదయం శుద్ధి చేయబడుతుంది, హృదయం కడగబడుతుంది. కనుక ప్రపంచంలో స్త్రీ పురుషులందరికీ కూడా ప్రతి దినం యేసుక్రీస్తు దేవుడా, నా హృదయం నీ రక్తం ద్వారా కడిగి శుద్ధి చేయనైనా, యేసుక్రీస్తు దేవుడా నా హృదయాన్ని శుద్ధి చేయి, మా కుటుంబ సభ్యుల హృదయాలు శుద్ధి చేయి, మా గ్రామస్తుల హృదయాలు శుద్ధి చేయి, నీ రక్తం ద్వారా కడిగి శుభ్రతపరచు, పరిశుద్ధపరచు. మా పట్టణంలో ఉన్న మనుషులవి, మా దేశంలో ఉన్న మనుషులు, ప్రపంచంలో ఉన్న మనుషులందరి రక్తం హృదయము శుద్ధి చేయలేని క్రీస్తు రక్తమే. ఏ రక్తం కూడా బాగా చేయలేదు. ఏ పాపము లేని రక్తం, పరిశుద్ధమైన రక్తం, నిష్కపటం లేని రక్తం, నిజమైన రక్తం యేసుక్రీస్తు దేవుని రక్తం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుక ఆ రక్తం ద్వారా కడిగి శుద్ధి చేసుకోవాలని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. ఎవరు ధన్యులు? ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు కాదు, అందసందం ఉన్న వాళ్ళు కాదు, కార్లు బంగ్లాలు ఉన్న వాళ్ళు కాదు, ఉద్యోగాలు ఉన్న వాళ్ళు కాదు, పేరు ప్రెస్టేజీలు ఉన్న వాళ్ళు కాదు. ఎవరు ధన్యులు అంటే హృదయము శుద్ధి గలవారు ధన్యులు. వాళ్ళు దేవుని చూచెదరు, దేవుని చూస్తారు, దేవుని రాజ్యము చూస్తారు, నిత్య జీవము చూస్తారు, పరలోక రాజ్యము చూస్తారు, దేవుని చూసుకుంటారు, దేవుని కలుసుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచ మనుషులందరికీ కూడా తన శరీరాన్ని శుభ్రం చేసుకుంటారు, ఎంటికలకి కలర్ వేసుకుంటారు, ముఖానికి పౌడర్ వేసుకుంటారు, శరీరానికి రకరకాల సబ్బులు పెట్టుకొని రకరకాల షాంపులు పెట్టుకొని మనిషి మురికిని శుభ్రం చేసుకుంటారు. మట్టి శరీరమైన మురికిని కడుక్కొని, పొద్దున కడుక్కొని, మధ్యాహ్నం కడుక్కొని, అనేకమైన నీళ్ళ ద్వారా, అనేకమైన సబ్బుల ద్వారా, అనేకమైన షాంపు ద్వారా మనుషులు, స్త్రీ పురుషులు శరీరాన్ని శుభ్రత చేసుకుంటున్నారు. మంచిదే శుభ్రం చేసుకోవడం. శరీరము కంపు కొట్టకుండా, చెమట వాసన కొట్టకుండా శుభ్రత మంచిదే. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి నువ్వు 4 సార్లు స్నానం చేసిన తప్పు కాదు. కానీ శరీరములో ఉన్న కంపు, శరీరములో ఉన్న మట్టి కంపు, శరీరంలో చెమట కంపు శుభ్రమత. కానీ లోపల హృదయములో ఇది శుద్ధి చేయలేదండి. బట్టలు శుభ్రంగా ఉండాలనుకుంటాడు, ఇల్లు శుభ్రంగా ఉండాలంటే, కారు శుభ్రంగా ఉండాలనుకుంటాడు మనిషి. అన్ని శుభ్రత, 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 తలశములు శుభ్రత, అన్ని శుభ్రం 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 చేసుకుంటున్నాడు. భూమి మీద మనుష్యులు శుభ్రం మంచిదే, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, హృదయం శుభ్రం చేసుకోవాలి, హృదయాన్ని బాగా చేసుకోవాలి, హృదయాన్ని కడుక్కోవాలి. హృదయాన్ని తేడాగా చేసుకుంటే హృదయంలో ఏ కపటము లేకుండా, హృదయంలో ఏ కక్ష లేకుండా, హృదయంలో ఏ కోపము లేకుండా, హృదయంలో ఏ ఆశ లేకుండా, హృదయంలో ఎలాంటి దురాశ చెడాశ లేకుండా కడుక్కోవాలి, కడుక్కోవాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుడు ప్రపంచ మనుషుల మేలు కోరి, మనుషుల దీవెన కోరి, మనుషుల ఆశీర్వాదము కోరి, మనుషుల ఆరోగ్యము కోరి, మనుషుల ఆనందము కోరిన దేవుడు చెప్తున్న మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తన దేవుని చూడాలన్నా, దేవుని రాజ్యము చూడాలన్నా, నిత్య జీవం చూడాలన్నా, పరలోక రాజ్యం చూడాలన్నా హృదయం శుద్ధి ఉండాలి. హృదయం శుద్ధి చేసుకుంటేనే, హృదయం కడుక్కుంటేనే క్రీస్తు రక్తం మాత్రమే కడగగలదు, క్రీస్తు రక్తం మాత్రమే శుభ్రం చేయగలదు, క్రీస్తు రక్తం మాత్రమే హృదయాన్ని నీట్గా చేసేది. దేవునికి స్తోత్రము కలిగిన గాక. కనుక ప్రార్థించి, సహోదరుడా, సేవకుడా, సువార్తికుడా, క్రైస్తవుడా, క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, బతికున్న స్త్రీలారా, బతికున్న పురుషులారా, ప్రతి ఒక్కరికి కూడా హృదయాన్ని బాగు చేసుకునండి, హృదయాన్ని శుద్ధి చేసుకునండి, హృదయాన్ని కడుక్కోనండి. పరలోక రాజ్యము చూడాలంటే, దేవుని రాజ్యము చూడాలంటే, యేసుక్రీస్తు దేవుని మహిమను చూడాలంటే, యేసు ప్రభుని ముఖాముఖి నువ్వు చూడాలంటే హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలిగిన గాక. భూలోకంలో చాలా మంది బైబిల్ని నేను 10 సార్లు చదివాను, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు చదివావా? ఈ గ్రంథం చదివావా? నీలో చెడు ఆశలు ఎందుకుంటాయి? నీలో దురాశ ఎందుకుంటుంది? నీలో లోకాశ ఎందుకుంటుంది? నీలో లోక కోరికలు ఎందుకుంటాయి?
నీలో లోక ఆలోచనలు ఎందుకు ఉంటాయి? లోక అలవాట్లు ఎందుకు ఉంటాయి? లోకము సాతాను పడిపోయిన లోకం ఇది. లోకమంతా కూడా, భూపమంతా కూడా సాతానికి ఇవ్వబడింది. సాతాను సమాజ్యం ఇది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు, దేవుని చూస్తారు. దేవుని చూడాలన్నా, దేవుని రాజ్యం చూడాలన్నా, నిత్య రాజ్యం చూడాలన్నా, పరలోక రాజ్యం చూడాలంటే హృదయం బాగుండాలి, హృదయం నీట్గా ఉండాలి. హృదయములో కంపు ఉండకూడదు, హృదయములో కక్షలు ఉండకూడదు, హృదయములో క్రోధములు ఉండకూడదు, హృదయంలో ధనాశ ఉండకూడదు, హృదయంలో పాపం ఉండకూడదు, హృదయంలో వ్యభిచార ఆలోచన ఉండకూడదు, హృదయంలో చెడు ఆలోచన, దొంగతనం ఆలోచన, మోసకరమైన ఆలోచన హృదయంలో ఉంటే పుట్టేది. అది ఏది నీకు ఉండకూడదు. భూలోకంలో ధనాశ ఉండకూడదు, సంపాదన ఆశ ఉండకూడదు, డబ్బు ఆశ ఉండకూడదు, పొలాల ఆశ ఉండకూడదు, కార్ల ఆశ ఉండకూడదు, బట్టల ఆశ ఉండకూడదు, బంగారు ఆశ ఉండకూడదు, తిండి భోజనం ఆశ ఉండకూడదు. హృదయంలో ఉంటే నువ్వు పరలోకము చూడవు, నిత్య రాజ్యము చూడవు, దేవుని రాజ్యము చూడవు, సృష్టికర్తైన యేసుక్రీస్తు దేవుని చూడనే చూడవు, చూడవు, చూడవని బైబిల్ సెలవిస్తుంది. భూమి ఆకాశము గతించును కానీ బైబిల్ రాయబడిన మాట ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదని సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు బోధించెను. ప్రపంచ మనుషుల మేలు కోరే దేవుడు, ప్రపంచంలో మనుషులందరి ఆరోగ్యము కోరే దేవుడు, ఆనందము కోరే దేవుడు, సంతోషం కోరే దేవుడు, సమాధానము కోరే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను. నువ్వు ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, సమాధానంగా, హృదయం బాగుండాలి, హృదయం శుభ్రంగా ఉండాలి, హృదయం శుద్ధి చేయబడాలి, హృదయం కడుక్కొని ఉండాలి. హృదయంలో ఏ ఒక్క చీకటి కానీ ఏ పాపం ఉండకూడదు. ఉంటే, పాపం ఉంటే పాతాళము తప్పదు భూలోకములో. మనుషులకు హృదయంలో పాపమున్న, హృదయములో చెడు ఉన్న, హృదయములో అనికి దురాశ ఉన్న నిత్య నరకము తప్పదు, అగ్నిగుండము తప్పదు, పరలోక రాజ్యము చేరనే చేరవు, దేవుని రాజ్యము చూడవని యేసుక్రీస్తు దేవుడు పరలోకము విడిచిపెట్టి భూలోకానికి వచ్చి చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు ప్రపంచ మనుషుల దోష పాపముల కొరకు, అతిక్రమముల కొరకే క్రీస్తు సిలువ వేయబడ్డాడు. కల్వరి సిలువ ఒక్కసారి చూడి, సిలువలో ఆయన కార్చిన రక్తము చూడి. ప్రభువైన యేసుక్రీస్తు రక్తం పరిశుద్ధమైన రక్తం, పవిత్రమైన రక్తం, నిష్కపటమైన రక్తం, నిజమైన రక్తం, కొత్త నిబంధన రక్తం, క్రీస్తు రక్తము. క్రీస్తు రక్తము ద్వారా మనుషులందరూ కడగబడాలన్నా, పాపము కడగబడాలన్నా, దోషము కడగబడాలన్నా క్రీస్తు రక్తం మాత్రమే. కనుక దేవుని బిడ్డలారా, బతుకున్న మనుషులారా, అందరూ కూడా మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి.
పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తలుల బోధయందును, సావాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండండి. దేవుని రాజ్యము చూస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. యేసుక్రీస్తు దేవుడు ఎప్పుడైనా రావచ్చు, నీవు నేను ఎప్పుడైనా పోవచ్చు. గ్యారంటీ లేదు మనిషికి, మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు, ఎప్పుడైనా చనిపోవచ్చు. లేదు, ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైనా రెండో రాకడ రావచ్చు. అలజడులు జరుగుతున్నాయి అనేకమైన భూమి మీద, అలజడి, అలజడి, క్రీస్తు రాకడ సూచనలు కనిపిస్తున్నాయి. టీవీల్లో, పేపర్లో, ఫోన్లో చూస్తున్నాం. కానీ మనుషులు మారడం లేదు, సేవకులు మారడం లేదు, సంఘ పెద్దలు మారడం లేదు, సంఘ నాయకులు మారడం లేదు, మారు మనసుకు తగిన జీవితము జీవించడం లేదు భూమి మీద మనుషులు. జాగ్రత్త. క్రైస్తవుని, క్రైస్తవ సర్టిఫికెట్ ఉంటే కుదరదు. క్రైస్తవుని నేను, క్రైస్తవ సర్టిఫికెట్ ఉంది నాకు, క్రైస్తవ చరిత్ర ఉందని మురిస్తే కాదు, కానీ హృదయం శుద్ధి కల. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు, దేవుని చూచెదరు, దేవుని చూచెదరు. సృష్టికర్తన దేవుని ముఖాముఖి చూస్తామంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చూడాలని ఆశ ఉందా నీకు? దేవుని రాజ్యము చూడాలని ఆశ ఉందా? నిత్య రాజ్యము చూడాలని ఆశ ఉందా? పరలోక రాజ్యం చూడాలని ఆశ ఉందా? భూలోకమేనా నీ ఆశ అంతా? భూలోకమేనా? బట్టల మీద, తిండి మీద, బంగారం మీద, కార్ల మీద, ఇండ్ల మీద, ఆస్తుల మీద నీ ఆశ? దురాశ, దురాశ, చెడాశ. కనుక జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు రానైయున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. 2025 సంవత్సరాల కిందట సృష్టికర్త దేవుడు, భూమి ఆకాశము కలుగజేసిన దేవుడు, సృష్టికర్త దేవుడు మానవ శరీరము ధరించుకొని, దాసుని శరీరం ధరించుకొని, మనిషి కుమారుడిగా ప్రభువైన యేసుక్రీస్తు 2025 సంవత్సరాలుగా భూమి మీదకి వచ్చి ఆయన బోధించిన బోధ దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, సృష్టికర్తన దేవుని బోధ. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు బోధించిన బోధ, ఆయన వాక్యమును, ఆయన బోధను వింటున్నావా? అనుసరిస్తున్నావా? జీవిస్తున్నావా? బ్రతుకుతున్నావా? ఎలాగ బతుకుతున్నావు? సేవకుడా, సంఘ నాయకుడా, సంస్థ నాయకుడా, సంఘ పెద్దలారా, మురువాకండి, మురువాకండి, మురుసాకండి, గర్వపడకండి, అతిశయపడకండి. అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి సిద్ధపడండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.